నా పెళ్ళా? నాకు
కెమెరా కెమెరా దిక్కు నన్ను కాదు, కెమెరా దిక్కు చూడు,
నాకు నాకు పంతొమ్మిది వందల డెబ్బై డెబ్బై ఒకటిలో అయింది పెళ్ళి, నా పెళ్ళి. ఇంకా అడుగు.
అది ఎట్లా చేసుకున్నావు?
నేను చిన్నప్పటి నుంచి వెళ్ళి ఆమెను నాకు మేన మరదలు, మా అత్త కూతురు, మేనత్త కూతురు. అయితే నేను చిన్నప్పటి నుంచి ఆమెను బాగా ఇష్టపడ్డా. ఇష్టపడి నేను ఆమె కూడా నేనంటే ఇష్టమే ఆమెకు.
అటు చూడు, నన్ను కాదు.
ఆమెకు నేను నేనంటే కూడా ఇష్టమే. ఇద్దరం మంచిగా ఆడుకునేది. నేను రమ్మంటే మా ఇంటికి వచ్చేది, మా ఇంట్లో మేము ఇద్దరం ఆడుకునేది. అయితే పెద్దగా కొద్దిగా పెద్దగా అయింది. పెద్దగా అయిన తర్వాత వాళ్ళ అమ్మ అంటే నా భా భార్య వాళ్ళ అమ్మ ఏం చేసింది, ఏ వాళ్ళకి ఏం లేదు ఆస్తి, వాళ్ళకి ఇచ్చుడు లేదు, ఇవ్వద్దు, బాగా ఆస్తి ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పని వాళ్ళ అమ్మ వద్దని చెప్పింది వాళ్ళ బిడ్డతోటి. చెప్తే ఆమె ఏ లేదు నేను బాగానే చేసుకుంటా అని చెప్పని అన్నది. అంటే లేదు లేదు అట్లా వద్దు, బాగా ఆస్తి ఉన్న వాళ్ళకి ఇస్తా అది ఇది అని చెప్పని వాళ్ళ అమ్మ చెప్తే ఆఖరికి వచ్చే వరకు ఇక నాకు ఇష్టం లేదని చెప్పు అని వాళ్ళ అమ్మ బాగా చెప్పింది ఆమెతో. చెప్తే ఆమె కూడా ఏమన్నది, పెద్ద మనుషులు పోయి అడిగింది. అడిగితే నాకు ఇష్టం లేదు అని చెప్పిందట. చెప్తే వాళ్ళు వచ్చి అమ్మాయి కూడా ఇష్టం లేదు అంటుంది అని పెద్ద మనుషులు వచ్చి చెప్పింది. చెప్పిన తర్వాత ఇక సరే అని చెప్పి ఊరుకున్నాను. ఊరుకున్న తర్వాత వాళ్ళు వేరే సంబంధం చూస్తానికి చూసుకుంటాను చూస్తాను వచ్చింది వాళ్ళ ఇంటికి. వాళ్ళు చూస్తానికి, అమ్మాయిని చూస్తానికి వచ్చి వాళ్ళు పోతుంటే నేను వాళ్ళని బెదిరించిన.
ఏమని బెదిరించినావు?
ఏమని బెదిరించిన అంటే, నే నా మేనమరదలు నేనంటే ఆమెకి ఇష్టం, ఆమె అంటే నాకు ఇష్టం, ఆమె నన్ను చేసుకుంటానని చెప్పి అంటే వాళ్ళ అమ్మ వద్దని చెప్పి ఇష్టం లేదని చెప్పు అని చెప్పింది.
ఎందుకు బెదిరించినావు?
అందుకొరకే ఆమె అట్లా చెప్పింది, నేనంటే ఆమెకి ఇష్టం అని చెప్పని వాళ్ళతో వాళ్ళకు వచ్చిన వాళ్ళతోటి లొల్లి చేసింది. లొల్లి అంటే నాతో ఇంకో నలుగురు ఐదుగురు దోస్తులు ఉండిరి. వాళ్ళందరం కలిసి వాళ్ళకు బెదిరించినాం. బెదిరిస్తే వాళ్ళు పోయి పోయిన తర్వాత అట్లా ఇక ఇక్కడైతే ఇంటి ముంగటనే ఉన్నారు వీళ్ళు కాబట్టి అన్నీ తెలుస్తున్నాయి అని వాళ్ళు ఏం చేసిండ్రు, వేరే ఇక ఇక్కడ వద్దని చెప్పి వేరే ఊరికి తీసుకుపోయింది అమ్మాయిని.
అమ్మాయిని తీసుకొని వేరే ఊరికి పోయి వేరే ఊర్లో అక్కడికి పిలిపించుకున్నారు. వేరే ఇంకో సంబంధం పిలిపించుకుని అక్కడ చూసిండ్రు చూసిండ్రు వాళ్ళు సరే అని చెప్పినట్టు వీళ్ళు సరే అని చెప్పిండ్రు. ఇక పూల పండ్లు పెట్టుకునే రోజు వాళ్ళు ఎక్కడికి మళ్ళీ వేరే కాడికి తీసుకుపోయేదానికి వీల్లేదు కదా, వీళ్ళ ఇంటికి వాళ్ళని పిలిచిండ్రు. పిలిస్తే వాళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు వస్తే మేము మా నాతో ఉండే దోస్తులు ఇట్లా సంగతి మా అమ్మాయికి ఇష్టమే కాబట్టి వాళ్ళ అమ్మని ఇట్లా చేసి ఇష్టం లేదని చెప్పి ఉన్నది, అమ్మాయిని అడిగి అడుగురి అని చెప్పంటే అప్పుడు మళ్ళీ లొల్లి చేసింది. లొల్లి చేస్తే వాళ్ళు వీళ్ళు లొల్లి వాళ్ళు లొల్లి చేస్తారు అని చెప్పి సపరేట్గా వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి వద్దు మాకు, వాళ్ళు లొల్లి చేసి మాకు ఇది చేసిండ్రు మాకు వద్దు అని చెప్పని వాళ్ళు ఇక వాళ్ళు పోయినాక చెప్పినట్టు చెప్తే ఇక సపరేట్గా అది క్యాన్సిల్ అయింది. మళ్ళీ వాళ్ళు ఆ సంబంధం క్యాన్సిల్ అయిన తర్వాత ఇక మళ్ళీ వాళ్ళు వీళ్ళు పోయి ఎందుకురా ఇవన్నీ కథలు, ఇంటి ముంగట నీకు మీ చెల్లె కొడుకు కథ అది ఇది అని వాడ పెద్ద మనుషులు వాళ్ళు వీళ్ళు పోయి మళ్ళీ చెప్తే అప్పుడు వాళ్ళ అవ్వను వాళ్ళ అవ్వకు చెప్పింది. చెప్తే ఇక వాళ్ళ అవ్వ కూడా ఇక సపరేట్గా ఊరుకుంటారు. ఊరుకుంటే మరి అమ్మాయిని అడిగినట్టు నీకు ఇష్టమేనా అంటే నాకు ఇష్టమే, నేను చేసుకోను, మా బావని చేసుకుంటా అని చెప్పని వాళ్ళు చెప్పింది. చెప్తే అప్పుడు వాళ్ళు వచ్చి మా ఇంటికాడ చెప్పింది. చెప్తే ఇక ఇట్లా సంగతి మీరు మీరు పోయి సరే
సహనా సహనా చూడు ఎట్లా ఏం చెప్తాను నేనే ఎందుకు చెప్తాను అన్నట్టు చూస్తాంది. ఏం చెప్తున్నారా?
మీరు మీరు పోయి
ముత్తాతమ్మ గురించి చెప్తాను. ముత్తాతమ్మని ఎట్లా పెళ్లి చేసుకున్నాడు, ఆ, ఎట్లా
ఒక పెన్ ఇది చేయి మీద ఏం చెప్తాండో అది రాసుకుంటా.
ఎందుకు రాసుకున్నాడు గుర్తులేదా?
రాసుకుంటున్నా.
బాగా పెద్ద స్టోరీ చెప్పిండా, లాంగ్ చెప్పిండా?